Hi hello welcome to my channel devansivlogs. ఈరోజు అయితే ఇంకా ఉదయాన్నే చూడండి, ఒక్కరోజు ఇంట్లో లేకపోతే ఎక్కడ పనులు అక్కడే ఉన్నట్టు అనిపిస్తాయి. ఫస్ట్ బిందెలు అయితే కడిగేసాను. ఇంకా బయట ఇంట్లో కసు కొట్టేశాను, బయట కూడా కసు కొట్టి బండలు అయితే తుడిచేసాను. తర్వాత ఇంట్లో కూడా కసు ఇంకా బండలు తుడుద్దామనేసి తుడిచే ముందు ఇలా వాటర్ can two రెండు బిందెలు కడిగేసాను అనమాట. నైట్ టైమే కిచెన్ మొత్తం నీట్గా పెట్టేసుకుంటాను. స్టవ్ కడిగేసి కౌంటర్ టాపు ఇంకా సామాన్లు ఏమన్నా నైటే క్లీన్ చేసేసుకుంటాను. ఇంక ఇక్కడ ఒక్కరోజు ఇంట్లో లేకపోతే చెప్పాను కదా, ఇంకా దుమ్ము దుమ్ము అనిపిస్తుంది అనమాట. సాటర్డే రోజు లేను, సాటర్డే మార్నింగ్ వెళ్ళేసి నేను సండే ఆఫ్టర్నూన్కి అంతా వచ్చేసాను అనమాట ఊరెళ్ళి. ఇంకా ఇంకా నీళ్లు పట్టేసుకోవాలి, మున్సిపాలిటీ వాటర్ వస్తాయన్నమాట ఒక్కొక్కలాకి, దాంట్లో పట్టేసుకోవాలి. ఇంకా ఫ్రిడ్జ్లో నుంచి పాలు తీసి బయట పెట్టేద్దామని ఫ్రిడ్జ్ దగ్గరకు వెళ్తున్నాను. పాలు తీసి ఇంకా టీ పెట్టేసుకోవాలి. వాటర్ బాటిల్స్ నైటే కడిగి పట్టేసి వాటర్ కూడా పట్టేసాను అనమాట. టైం వచ్చేసి సిక్స్ అయ్యింది అంతే. త్వరగానే లేచాను, ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి అనేసి. ఇంకా పెరుగు కూడా నైటే తోడు పెట్టేశాను కదా, కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. మీగడంతా మనకు గట్టిగా వస్తుంది, తీసి స్టోర్ చేసుకోవచ్చు అని. ఇంకా బాబు కూడా ఇదిగోండి ఇప్పుడే లేచాడు చదువుకోవడానికి. ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయి వీళ్ళకి. ఈ మంత్ ఫోర్ నుంచి ఉన్నాయన్నమాట, అంటే ఏప్రిల్ ఫోర్ నుంచి ఎగ్జామ్స్ స్టార్ట్. బాబు బాబుకి పాపకు వచ్చేసి సిక్స్ నుంచి ఉన్నాయన్నమాట. ఇంకా మంచిగా అల్లం ఇలాచి వేసి టీ అయితే పెట్టేస్తాను. నేను బెల్లం కూడా ఇలా పౌడర్ చేసి పెట్టేసుకుంటాను అనమాట. పిల్లలకి ఇంక మధ్యాహ్నం చక్కెర అనేది యూజ్ చేయకుండా బెల్లంతోనే పాలు అనేది ఇస్తున్నాను. ఇంక ఇదిగోండి సరిపడా టీ పొడి చక్కెర వేసి ఇంకా మంచిగా ఒక రెండు ఇలాచీలు కొంచెం అల్లం వేసి ఇంకా టీ పెట్టేసుకొని బ్రష్ వేసేసేయాలి. ఇంకా బ్రష్ వేసిన తర్వాత ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఈరోజు ఉగ్గాని చేస్తున్నాను అనమాట. ఇంకా సింపుల్గా అయిపోతుంది, ఏం ప్లానింగ్ చేసుకోలేదు, కూరగాయలు కూడా ఏం లేవన్నమాట. ఇంకా మా హస్బెండ్ వస్తూ వస్తూ డ్యూటీ నుంచి తీసుకొచ్చారు, తర్వాత అది కూడా చూపిస్తాను. ఇంక ఇదిగోండి ఇక్కడైతే వాటర్ అయితే పట్టేసుకుంటున్నాను అనమాట. ఇవి మున్సిపాలిటీ వాటర్, ఇవి వంట కోసం వాడుకోవడం వస్తాయని ఒక బిందె పట్టేస్తున్నాను. ఇంకా తాగడానికి కదా మినరల్ వాటర్ తెచ్చుకుంటాం అనమాట. ఇదిగోండి బాబు అయితే ఇక్కడ రాసుకుంటా ఉన్నాడు గ్రామర్ అనమాట, ఇది ప్రాక్టీస్ కోసము. ఇంకా నేనైతే టీ తాగుతూ కూర్చున్నాను. నీళ్ళు పట్టేసి బ్రష్ వేసేసి టీ అయింది ఆలోపు ఇంకా టీ అనేది తాగేసుకుంటూ బాబుకు కొంచెం డౌట్స్ ఉంటే చెప్తున్నాను. పాప ఇంకా లేవలేదనమాట, సెవెన్ అవుతుంది. తను లేచేసరికి సెవెన్ థర్టీ అయింది. ఇంకా సరేలే పడుకోండి ఏం చేసేది ఏముందని నేను కూడా లేవలేదనమాట. ఇదిగోండి బాబు ఈ విధంగా రాసుకుంటా ఉన్నాడు. తర్వాత ఇంకా ఓన్లీ ఉగ్గానే కదా అని కొంచెం ప్రశాంతంగా కూర్చున్నాను.
ఇంకా అన్నీ చేసేస్తే ఒక పని అయిపోతుంది. పిల్లలు ఇద్దరు రెడీ చేసి స్కూల్ పంపించి బయటికి వెళ్ళేది ఉంది, షాపింగ్ చేయాలి. చాలా పని అయితే ఉందన్నమాట. టూ డేస్ తిరిగినా అయిపోలేదు షాపింగ్కు. ఇంకా ఈరోజు ఈరోజు ఒకరోజు పోయాను అంటే అయిపోతుంది. ఇంకా మళ్ళీ నెక్స్ట్ మాది ఉందన్నమాట, మా వదిన వాళ్ళ కూతురిది పెళ్ళి. అమ్మాయి ఇక్కడికే వచ్చిందనమాట, ఇప్పుడు మా ఇంట్లోనే ఉంది. ఇంకా తన కోసం షాపింగ్ అనమాట. బ్లౌజెస్ వాటి స్టిచ్చింగ్ వర్క్లకు ఇచ్చేసాను. ఇంక ఇదిగోండి మా హస్బెండ్ వస్తూ వస్తూ కూరగాయలు తీసుకొచ్చారనమాట. వంకాయ, ఆలు, టమాటా, మట్టికాయ, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవే అనమాట సింపుల్గా. ఇంకా ఇవన్నీ ఎత్తి పెట్టేసుకోవాలి. ఇంకా ఈరోజు మధ్యాహ్నంకి వచ్చేసి ఆలు వంకాయ మిక్స్డ్ కర్రీ చేసి పచ్చిమిరపకాయలు పచ్చడి చేస్తున్నాను అనమాట, రోటి పచ్చడి. ఇంకా అన్నం ఒకటి చేసేస్తాను, పెరుగు ఉంటుంది. ఇంకా నైట్కి వచ్చేసి రొట్టె చేద్దాం, అదే కూర ఉంటుంది అనేసి ఇలా ప్లానింగ్ చేసుకున్నాను. మధ్యాహ్నం వన్కి అలా వెళ్ళామన్నమాట బయటికి. ఇంటికి వచ్చేసరికి ఫోర్ థర్టీ అయ్యింది. అంటే ఓన్లీ బ్యాంగిల్స్ సెట్ చేసుకునేసరికి చీరల మీదకి లేట్ అయిందనమాట. ఇంకా మళ్ళీ వచ్చిన తర్వాత టీ పెట్టేసుకొని తాగేసి మళ్ళీ బయటికి వెళ్ళామన్నమాట. అంటే చీరలు వర్కులకి ఇచ్చి రావడానికి ఆడ చాలా టైం పట్టింది ఇంటికి వచ్చేసరికి. ఇంక ఇంటికి వచ్చి మళ్ళీ ఇడ్లీకి నానబెట్టేసుకున్నాను అనమాట. అవన్నీ కడిగేసుకొని రొట్టె చేసి నైన్ థర్టీ టెన్ అయిపోయింది పడుకునేసరికి. టెన్ దాటిందిలేండి, వర్క్ అయిపోయేసరికి నైన్ అయిందనమాట. ఇంకా బట్టలు కూడా అప్పటికే వాషింగ్ మిషన్ వేసాను చూడండి. ఇంక ఇక్కడ ఉగ్గాని అయితే చేశాను, పిల్లలు పెట్టేసాను, తింటా ఉన్నారు. ఇంకా తర్వాత ఇంకా పిల్లలు స్కూల్ పంపించేస్తే ఇంకా మేము కూడా వంట చేసేసి బయటికి వెళ్ళిపోవాలి. ఈరోజు వ్లాగ్ అయితే ఇదే. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you.